ఆయుర్వేదం, ఆయుర్వేద, ఆయుష్షుని కాపాడి వృద్ధి చేసే వేదం ఆయుర్వేద వైద్య నారాయణ ధన్వంతరి వైద్య బ్రాహ్మణులు అని కూడా అంటారు. ఇది అధర్వణ వేదానికి ఉపవేదం. ఆయువిందతివేత్తివా ఆయుర్వేద అన్నది నానుడి. అనగా ఆయువును గూర్చిన విజ్ఞానం. ఇది భారతదేశంలో అతి పురాతన కాలం నుండి వాడుకలో ఉన్న వైద్యం. ఆధునిక వైద్యం వచ్చిన తరువాత ఇది కొంచెం వెనకబడినా ప్రస్తుత కాలంలో తిరిగి ప్రాచుర్యాన్ని సంతరించుకుంది. శస్త్రచికిత్స చేసే కొన్ని వైద్యరీతుల్లో ఆయుర్వేదం ఒకటి. శాఖోపశాఖలుగా విస్తరించిన ఈ వైద్య ప్రక్రియలు ఆధునిక వైద్యానికి లొంగని కొన్ని రకాలైన దీర్ఘకాలిక వ్యాధుల్ని, మొండి వ్యాధుల్ని సైతం నయం చేస్తాయని చెబుతారు. దీనిలో అనేక సంప్రదాయములు. ధన్వంతరి ఆయుర్వేద వైద్యుడు. పౌరాణిక గాథలు. వేదముల వలెనే ఇది మొదట బ్రహ్మచే స్వయంగా తెలుసుకొనబడినదని అంటారు. తర్వాత బ్రహ్మ నుండి దక్షప్రజాపతి, అతని నుండి అశ్వినీ దేవతలు, వారి నుండి ఇంద్రుడు ఆయుర్వేదమును నేర్చుకున్నారన్నది పురాణ వాక్యం. ధర్మార్థ కామ మోక్షములకు అడ్డంకిగా ఉన్న అనేక వ్యాధులను నయం చేయాలన్న సదుద్దేశంతో భరద్వాజ, ఆత్రేయ, కశ్యప, కాశ్యప, నిమి మొదలగు ఋషులు జనులయందు దయ కలవారై త్రిలోకాధిపతి అయిన ఇంద్రుని వేడిరి. అప్పుడు కాయ, బాల, గ్రహ, ఊర్ధ్వాంగ, శాలక్య, శల్య, దంష్ట్ర, జర, వృష అను 8 విభాగాలతో కూడిన ఆయుర్వేదమును ఆ ఋషులకు ఇంద్రుడు ఉపదేశించెను. ఆ ఋషులు పరమానందముతో భూలోకమునకు వచ్చి శిష్యులకు ఉపదేశించిరి. ఆ శిష్యులలో ఉత్తముడైన అగ్నివేశుడు మొదటిగా అగ్నివేశ తంత్రము అనే గ్రంథమును రచించి విశ్వవ్యాప్తి నొందించెను. ఈ విధంగా ఆయుర్వేద అవతరణ జరిగింది. నేటికిని ఈ ఆయుర్వేదము చక్కగా అభ్యసింపబడి ఆచరణలో ఉంది. చరిత్ర. ఆయుర్వేదం భారతీయ వైద్యంలో సాంప్రదాయ పద్ధతి. ఆయుర్వేద వైద్యం ఆసియాలోని కొన్ని ప్రాంతాలలో ప్రజలు సుదీర్ఘ సంప్రదాయంగా వ్యాధి నివారణకు ఎక్కువగా ఆచరించబడుతున్న ప్రాచుర్యంలో ఉన్న పురాతన వైద్యం. భారతదేశంలో 3000 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నదని పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఎక్కువ శాతం మంది ప్రజలు ఆయుర్వేద వైద్యం ప్రత్యేకంగా లేదా ఆధునిక వైద్యం అలోపతితో కలిపి ఉపయోగిస్తారు. హిందూ పురాణాలలో వేద్యో నారాయణ అని పేర్కొంటారు. బ్రహ్మ నుండి ధన్వంతరి పొందినట్లు ఆయుర్వేదం శాస్త్రము తెలుపుతుంది. ఆయుర్వేదం అధర్వణ వేదం క్రీ. పు. 2వ సహస్రాబ్ది లో పేర్కొనబడ్డాయి. వేద వైద్య కాలం క్రీస్తుపూర్వం 800 వరకు కొనసాగింది. భారతీయ వైద్యశాస్త్రం స్వర్ణయుగం క్రీ. పు. 800 నుండి క్రీ. శ. 1000 వరకు, ముఖ్యంగా చరక సంహిత, సుశ్రుత సంహిత అని పిలువబడే వైద్య గ్రంథాల తయారీ ద్వారా గుర్తించబడింది. చరక అనే వైద్యుడు ఫిజీషియన్ గా, శస్త్రచికిత్స నిపుణుడిగా, సర్జన్ సుశ్రుతను చెపుతారు. ఇందులో అభిప్రాయం భేదాలు ఉన్నా ప్రస్తుతము చరక సంహిత క్రీ. శ. 1వ శతాబ్దానికి చెందినదిగా అంచనాలు చెబుతున్నాయి. సుశ్రుత సంహిత క్రీస్తుపూర్వం చివరి శతాబ్దాలలో ఉద్భవించి క్రీ. శ. 7వ శతాబ్దం నాటికి దాని ప్రస్తుత రూపంలో స్థిరపడింది. వాగ్భట్టుడికి ఆపాదించబడిన గ్రంథాలు కొంత తక్కువ ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. భారతీయ వైద్యంపై తరువాత వచ్చిన గ్రంథాలకు ఇవే మూలమని పేర్కొంటారు.
చారిత్రక అభివృద్ధి. ఆ గ్రంథమును చరకుడు తిరిగి వ్రాసి దానికి చరక సంహిత అని నామకరణం చేశాడు.
మరి ఒక సాంప్రదాయం ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన కాశీ రాజైన దివోదాస ధన్వంతరి సుశ్రుతాది శిష్యులచేత ప్రార్థించబడినవాడై వారికి ఆయుర్వేదమును బోధించెను.
ఆ శిష్యులందరూ వారి వారి పేర తంత్రములను రచించిరి. వాటిలో సుశ్రుత సంహిత అనునది ఎంతో ప్రాచుర్యమును పొందెను. ఇది పుస్తకరూపంలో తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలలో లభ్యమవుతుంది. ఇతర వైద్య విధానాలతో పోలిక. ఇతర వైద్య విధానాలతో పోల్చి చూస్తే ఆయుర్వేదం చాలా ప్రాచీనమైనది. దానికి తోడుగా అనేక వైద్య అంశాలు విశదీకరించబడ్డాయి. విశేషంగా శస్త్రవిద్యా విషయాలు, రక్తము, బ్లడ్ దాని ప్రాధాన్యతపై అవగాహన పెంచారు.
సంగీతము, క్షవరము ఆయుర్వేదంలో ఒక భాగము. పండా బ్రాహ్మణ కులంలో చాలా పురాతన కాలం నుండి చాలా గొప్ప వారైన మహారాజ వైద్యులు కలిగిన వంశం మొసలిగంటి వారి వంశం. వైద్యం అనేది డబ్బు కోసం చేసేది కాదు.
శత్రువికి అయినా సరే ప్రాణం మీదకి వస్తే వైద్యం చెయ్యాలి, అదే గొప్ప ధర్మమని చెప్పేవాళ్లు. ఇంట్లో దేవుడి చిత్రపటాల కంటే
తాతల చిత్రపటాలుకి, తాళపత్ర గ్రంథాలుకి, పూర్వీకుల వంశవృక్షానికి పూజ చేస్తారు.
దేవుడి కంటే గొప్పవాళ్లుగా భావించే మహారాజవైద్యులు కాబట్టే. ప్రాణం పోసేవాడు దేవుడు, ప్రాణం నిలబెట్టే వాడే వైద్యుడు.
మహా రాజుల కాలం నాటి నుండి రాజ్యంలో ఆస్థాన వైద్యులుగా పనిచేసి రాజ్యంలో ప్రజాక్షేమమే ధ్యేయంగా జీవనం సాగించేవారు. రాజరికాలు అంతరించిపోయిన తర్వాత వలస వచ్చి పలుచోట్ల శాశ్వత నివాసం ఏర్పరుచుకుని జీవనం సాగించారు.
ప్రస్తుత ఆచరణ విధానాలు. ప్రస్తుతము ఆయుర్వేదములో
పంచకర్మ బాగా ప్రసిద్ధి చెంది ఉంది.
ఈ విధానముచే కండరాలు, నరములకు సంబంధించిన అనేక వ్యాధులను చికిత్స చేయవచ్చు. కేవలం ఆయుర్వేద గ్రంథాలు. వస్తుగుణదీపిక. వస్తుగుణదీపిక ఆయుర్వేద ఔషధులు, వాటిని ఉపయోగించవలసిన విధానముల గురించి వివరించే తెలుగు నిఘంటు గ్రంథం. దీనిని ఎర్ర వెంకటస్వామి గారు రచించారు. దీనిని 1883 సంవత్సరం
జూన్ 23 తేదీన విడుదల చేయడం జరిగింది.
ఈ గ్రంథాన్ని వెంకటస్వామి గారి కుమారుడు అయిన ఎర్ర సుబ్బారాయుడు, రిటైర్డ్ జిల్లా మున్సుబు గారు వృద్ధిపరిచి మరల విడుదల చేశారు. వస్తుగుణపాఠం. వస్తుగుణపాఠము సుప్రసిద్ధ ఆయుర్వేద గ్రంథము. దీనిని జయకృష్ణదాసు రచించారు. దీని మూడవ కూర్పు చెన్నపురిలోని ఆంధ్రభూమి ముద్రణాలయమున 1936లో ప్రచురించబడింది. వివిధ వృక్షజాతులు, వస్తువుల ఔషధగుణాలు, లక్షణాలను వెల్లడించే వస్తుగుణ పాఠాలు ఆయుర్వేద, యునాని మొదలైన వైద్య విధానాల
నిపుణులకు ఎంతో ఉపకరించేవి.
అంతేకాక
బంగారం మొదలైన వస్తువులను ధరించడం వల్ల కలిగే ఆరోగ్యపరమైన ఉపయోగాలు వంటివి ఇందులో వివరిస్తారు.
భారతదేశంలో అభివృద్ధి. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆయుర్వేదాన్ని ఆధునిక
వైద్యంతో అనుసంధానం చేయాలని దీనికి కోల్కతా, కాశీ, హరిద్వార్, ఇండోర్, పుణె, ముంబైలలోని పాత ఆయుర్వేద సంస్థలు ఉన్నప్పటికీ
1960ల తరువాత దేశంలో ప్రణాళికాబద్ధమైన వైద్య కళాశాలలు, విశ్వవిద్యాలయాలు స్థాపన జరిగింది. ముఖ్యంగా గుజరాత్, కేరళలో ఆయుర్వేద కళాశాలలు అభివృద్ధి చెందాయి. 2014లో ఆయుష్ ఆయుర్వేదం, యునానీ, సిద్ధ, హోమియోపతి మంత్రిత్వ శాఖ ఏర్పాటుతో ఆయుర్వేదానికి మరింత అభివృద్ధి దిశగా
దీని అభివృద్ధికి కావాల్సిన అన్ని చర్యలను భారత ప్రభుత్వం సమర్థవంతమైన సమాచార వ్యవస్థతో కమ్యూనికేషన్ నెట్వర్క్ను ఏర్పాటు చేసింది. ఆయుర్వేదం విద్య, పరిశోధన, సంరక్షణ వంటి చర్యలు తీసుకుంటున్నారు.